Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి విజయాన్ని అందుకుంటుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero Mukesh Gowda. Mukesh Gowda ఈ సీరియల్లో రిషేంద్ర భూషణ్ క్యారెక్టర్లోను అండ్ అలాగే రంగాగాను ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. ఈ సీరియల్తో రిషి ఎంతో పాపులారిటీని, క్రేజ్ను సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero Rishi shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రిషి డీబీఎస్టీ కాలేజీలో ఎంట్రీ ఇచ్చి సరదాగా సీరియల్ షూటింగ్ లొకేషన్లో చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చాలా చాలా హ్యాండ్సమ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and eagerly waiting this latest episode and Rishi కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.